మా committee, local project committee vice chairman Jeevan గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
డిఎల్ఎస్ మేడం గారికి మరియు పెద్దలందరికీ, సెక్రటరీ, ప్రిన్సిపాల్ మేడం గారికి, వారి సిబ్బందికి, ఉపాధ్యాయ బృందానికి, విద్యార్థులకు ఇవాళ నేటి దీన్ దయాళ్ శర్మ గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. అతను చెప్పుకోదగ్గ గొప్ప త్యాగశీలి. 3 సంవత్సరాల బాల్యంలోనే తండ్రిని కోల్పోయి మేనమామ వద్ద పెద్ద అంటే పెరిగి విద్యను అభ్యసించి ఇలాంటి దేశానికి ఆదర్శంగా ఒక మహనీయుడుగా మారి మనందరికీ జ్ఞాపకం ఉండేటట్టు అన్ని స్కీములు కానీ అతను ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఇప్పటికీ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ మనకు ఈ పథకాల వల్ల ప్రయోజనం గురించి కూడా ఇప్పుడు అమ్మగారు చెప్పిండ్రు. మళ్ళీ ఎప్పుడన్నా అవకాశం చూసుకొని ఆ పథకాల యొక్క ప్రాముఖ్యత గురించి కూడా వివరిస్తామని చెప్పిండ్రు. చాలా సంతోషం. దీన్ దయాళ్ శర్మ గారు మన భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలలో ఆదర్శవంతుడు, త్యాగశీలి. అతనిని మనం ఎప్పుడు మర్చిపోకూడదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ఇచ్చినందుకు నేను కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.